హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి Bhuvanagiri జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతుంది. దీంతో అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. పెద్దపులి సంచారంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. రాజపేట మండలం బేగంపేట గ్రామ శివారులో పులి పాదముద్రలు గుర్తించిన రైతులు అటవీ శాఖ అధికారులకు సమాచారం చేరవేయడంతో అధికారులు ఆ ప్రాంతానికి చేరుకొని వాటిని పులి పాదముద్రలుగా గుర్తించారు. ఉదయం తుర్కపల్లి మండలం ఇబ్రహీంపురం గ్రామ శివారులో ఓ రైతు వ్యవసాయ బావి వద్ద రెండు లేగదూడలను వేటాడి ఒక లేగదూడ మృతదేహంతో వెళ్లిపోయిన పులిని గుర్తించారు. మరొక దూడ మృతదేహాన్ని అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిర్వహించారు. పశువైద్యాధికారి అది పెద్ద పులి వేటాడినట్లుగా మృతదేహంపై ఉన్న ఘాట్లు, పండ్లగార్లను బట్టి గుర్తించినట్లు తెలిపారు. పెద్ద పులి పాదముద్రలు గుర్తించామని, లేగదూడలపై దాడి చేసింది కూడా అదే పెద్ద పులి అని దాని పాదముద్రలను ఆధారంగా గుర్తించగలిగామని జిల్లా forest range officer Ramesh Naik తెలిపారు. జిల్లా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న రైతులు, గొర్రెల కాపర్లు సాయంత్రం వేళ ఒంటరిగా సంచరించకూడదని, గుంపులుగా మాత్రమే వెళ్లాలన్నారు. రైతులు తమ పొలాల రక్షణకు విద్యుత్ వైర్లను బిగించడం చేస్తుంటారని, వాటి వల్ల పెద్ద పులికి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందన్నారు. 2-3 రోజులు ఈ ప్రాంతంలో సంచరించిన తర్వాత ఆ పెద్ద పులి తిరిగి వెళ్ళిపోతుందని, దానికి హాని తలపెట్టినట్టుగా భావిస్తే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎవరు కూడా అలాంటి పరిస్థితి కల్పించకూడదన్నారు.
Naik, Forest Range Officer, Bhuvanagiri district, Bhuvanagiri range, Bhuvanagiri district అండి. ఇప్పుడు మనకి ఇక్కడ టైగర్ పగ్ మార్క్స్తో మనకి నిన్న బేగంపేట విలేజ్ పక్కల బేగంపేట సిఏ ల్యాండ్లో మనకు పగ్ మార్క్స్తో మనకి ఇక్కడ టైగర్ వచ్చిందని ఆనవాళ్ళు కనిపించాయి అనమాట నిన్న ఈవినింగ్. దాన్ని బేస్ చేసుకొని మనం నిన్నటి నుంచి నైట్ మొత్తం ఇక్కడ పహారే పెట్రోలింగ్ చేసుకుంటూ చూస్తే మార్నింగ్ మనకి ఇక్కడ ఈ ప్రజెంట్ ఇక్కడ మనం ఇబ్రాహీంపూర్ విలేజ్ శివార్లో ఇబ్రాహీంపూర్ ఫారెస్ట్ ఏరియా పక్కల ఒక లేగదూడని చంపినట్టు మనకి న్యూస్ వస్తేనే ఇక్కడ వచ్చి చూసాము. ఇక్కడ క్లియర్ కట్గా మనం చూస్తే టైగర్ అంటే లేగదూడ గొంతు పట్టి అక్కడ రెండు కూర పండ్లు మనకు లోపల దిగినట్టు ఆనవాళ్ళు కనిపించినాయి. దాన్ని బట్టి దాని పక్కనే మనకు పులి యొక్క అడుగు జాడలు పగ్ మార్క్స్ కనిపించాయి. దాంతో మనము అది అంటే ఒక కొలిక్కి వచ్చామన్నమాట, ఇది టైగర్దే అని చెప్పేసి. సో దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు మనం ఆ బాడీ, లేగదూడ బాడీ పోస్ట్ మార్టం చేసేసి, అది పోస్ట్ మార్టం చేసేసారు ఇప్పుడే వెటర్నరీ డాక్టర్స్. వాళ్ళు కన్ఫర్మ్ చేశారు ఇది టైగర్ది అటాక్ అని చెప్పేసి. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని మనము ఇక్కడ కెమెరా ట్రాప్స్ ప్లస్ అవన్నీ పెడుతున్నాము. ఇది ఆర్ఎఫ్లో ఉందా లేకుంటే ఇంకేమన్నా మూమెంట్, దాని యొక్క మూమెంట్ పెరిగిందా లేకుంటే ఇక్కడే ఉందా అనేది మనకు ఈ నైట్ వరకు లేకుంటే రేపు పొద్దున వరకు తెలుస్తుంది మనకి. దాన్ని బేస్ చేసుకుని మేము ఏంది నెక్స్ట్ చర్యలు ఏందనేది చూస్తాము. సో ఈ ఇష్యూని బట్టి మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇక్కడ ఉన్న విలేజెస్కి ప్లస్ ఇక్కడ ఉన్న సర్పంచ్లకి ప్లస్ గవర్నమెంట్ సెక్టర్ ఉన్న వాళ్ళకి. ఇక్కడ విలేజెస్ వాళ్ళందరూ అంటే ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో కొద్దిగా ఒంటరిగా తిరగకుండా కొద్దిగా ఇంట్లోనే ఉండేటట్టు చూసుకోవాలి. And at the same time మనకు ఆవులు, గేదెలు ఇవన్నీ ఏదైనా ఉంటే మీ పొలాల్లో కాకుండా మీ ఇంట్లో కట్టుకునే విధంగా చూసుకోండి. And at the same time ఇది మనకు ఈ కరెంటు తీగలు పెట్టే పర్సన్స్ ఎవరైనా ఉంటే గాన అవి పెట్టొద్దు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు, అది చట్టపరంగా నేరం కరెంట్ షార్ట్ పెట్టడం. దానివల్ల టైగర్కి ఏదన్నా ఎఫెక్ట్ అయితే అది క్రిమినల్ కేసెస్ పెట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉన్న టైగర్ ఏంటంటే అది మన ఫారెస్ట్ ఏరియా అనేది చాలా చిన్న ఏరియా ఇది. అది ఆల్మోస్ట్ 1 are 2 days ఉంటే ఉండొచ్చు, లేకుంటే అది వెళ్ళిపోవచ్చు అనమాట ఈ ఏరియా నుంచి. సో ఎవరు భయభ్రాంతులు చెందకుండా మీరు కొద్దిగా ఒక ఇద్దరు ముగ్గురు పర్సన్స్ కలిపి ఒక గ్రూప్గా మీరు బయటికి వెళ్ళడం ఉత్తమం ఈ డే టైంలో. నైట్ టైంలో బయటికి తిరగకుండా ఉండడం అనేది మా నుంచి ఇచ్చే సలహా. అట్ the same time మనకు ఈ టైగర్ అనేది ఒక 3-4 డేస్ బ్యాక్ మనకు సిద్దిపేట డిస్టిక్లో కనిపించినట్టు మన కెమెరా ట్రాప్లో ఫొటోస్ వచ్చాయి. సో మేబీ ఈ టైగర్ మళ్ళీ ఆ రూటే మళ్ళీ వెళ్ళిపోవచ్చు, అటు నుంచి మనకు కవ్వాల్ టైగర్ రిజర్వ్ సైడ్ వెళ్ళిపోవచ్చు అనేది మేము అనుకుంటున్నాము. సో దీని పరంగా మేము అంటే ఈ ఇష్యూస్ని చూసుకుంటూ మేము అనలైజ్ చేసుకుంటూ అందరికీ ఒక మెసేజ్ ఇస్తున్నాం. మీరు అదేంటి దీన్ని హానికర పరిచే విధంగా ఏ చర్యలు తీసుకోవద్దు మీరు, అది దానంత అదే వెళ్ళిపోతుంది అని చెప్పేసి చెప్తున్నాం.
ఓకే.
నా పేరు మాటూరు కృష్ణ, ఇబ్రాహీంపూర్ గ్రామం, తుర్కపల్లి మండల్. నైటు ఇక్కడ మా దొడ్డి దగ్గర వచ్చి అటాక్ జరిగింది. ఒక లేగను కేరాబ్ లేకుండా తీసుకెళ్ళి ఒకదాన్ని చనిపోయింది, ఒకదాన్ని ఘాట్లు పడ్డాయి, బాగా కొరికింది, అటాక్ చేసింది. నైట్ మాకు వచ్చిన నైట్ వచ్చి ఇక్కడ నిన్న బేగంపేట గ్రామంలో ఇట్లా అన్నా అని చెప్పేసి నైట్ 12 గంటలకు 1 గంటల దాకా ఇక్కడ ఉన్నాం. ఉండి వెళ్ళిపోయి మళ్ళీ 5 గంటలకు వచ్చేసరికి ఈ పరిణామం జరిగింది. విషయం అది.
దాని యొక్క పగ్మార్క్స్ ఐడెంటిఫై చేసుకుని
మేము ఉదయం వచ్చేసరికి జరిగింది. జరిగిన తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి ఇక్కడ నిర్ధారణ చేసిర్రు, పులే అని నిర్ధారణ చేసిర్రు. చేసిన తర్వాత ఇక్కడ వచ్చి దాన్ని పోస్ట్ మార్టం చేసిర్రు. తర్వాత ఇక మా అక్కడ నుండి మా బోధలు షిఫ్ట్ చేసుకొని మా జాగ్రత్త మేము ఉండాలని ఆశిస్తున్నాం.
అంటే నువ్వు కట్టేసిన దగ్గర లేగదూడలు కట్టేసిన దగ్గర రెండు లేగదూడలు ఉన్నాయా, ఇంకేమన్నా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. పిల్లల తల్లులు 10 ఉన్నాయి. 10ట్లల్లా 2, ఒకటి కేరాబ్లో కూడా తీసుకెళ్ళింది, ఒకదాన్ని చనిపేసింది, ఇంకో దాన్ని ఘాట్లు పడ్డే దాన్ని కూడా కొరికింది.
అంటే కైరాఫ్ లేకుండా తీసుకెళ్ళిన
కట్టేసి ఉంది కానీ అది చిన్న పిల్ల, తాడు కొరికింది, లేపేసుకొని వెళ్ళింది దాన్ని.
ఇది ఇక్కడే ఉండొచ్చు.
అది జరిగిన విషయం. అది
ఇంకో దాన్ని
ఒకటి కేరాప్ లేకుండా కొరికేసింది, చనిపోయింది, బ్లడ్ తాపి చంపేసి బ్లడ్ తాగింది. ఒకదాన్ని తీసుకెళ్ళింది, ఇంకో దానికి కొరికేసింది, ఇంకో దాన్ని బాగా.